మౌలి తనూజ్, శివాని ఇంకా రాజీవ్ కనకాల లీడ్ రోల్ నటించిన సినిమా లిటిల్ హార్ట్స్. ఈ సినిమా ఈ వారం ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కథాపరంగా చెప్పుకోవాల్సిందే ఉండదు. రెగ్యులర్ ఇంకా రొటీన్ అంశాలతో సాగే టీనేజ్ లవ్ స్టోరీ. కానీ దర్శకుడు సాయి మార్తాండ రాసుకున్న సన్నివేశాలు, వాటికి తగ్గట్టు రాసిన డైలాగ్స్ సినిమాని హిలేరియస్ ఎంటర్టైనర్ గా మార్చాయి. తల్లిదండ్రులు బలవంతంగా తమ పిల్లల్ని ఇంజనీరింగ్ ఇంకా మెడిసిన్ చదివించాలనే నేటితరం లైన్ ఈ సినిమాకి మెయిన్ పాయింట్ గా మారడం ఈ సినిమాకు కనెక్ట్ అయ్యేలా చేస్తుంది. అఖిల్ పాత్రలో మౌలి ఇమోషన్స్ ఇంకా డైలాగ్ డెలివరీ, ఆ స్పాంటనిటీ చాలా బాగా చూపించారు. కాత్యాయనిగా శివాని బాగా నటించారు. రాజీవ్ కనకాల పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. హీరో హీరోయిన్ మధ్య వచ్చే లవ్ ట్రాక్ చాలా న్యాచురల్ గా చూపించడం వల్ల చూసినంతసేపు చాలా ఫ్రెష్ గా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ మాత్రం సరదా సరదాగా సాగిపోతుంది. సెకండ్ హాఫ్ విషయానికి వస్తే కాస్త సాగతీసినట్టు అనిపిస్తుంది. కాస్త ఎమోషన్ తో మనకు ఒక ఫ్రెష్ ఫీల్ ఇస్తుంది. ఈ సినిమా న్యాచురల్ లొకేషన్స్ లో తీయడం వల్ల చాలా ఆర్గానిక్ గా ఉంటుంది. చిన్న బడ్జెట్ అయినా కెమెరా ఇంకా విజువల్స్ మాత్రం చాలా బాగున్నాయి. మ్యూజిక్ విషయానికి వస్తే కథకి ఇంకా క్యారెక్టర్స్ కి తగ్గట్టే మ్యూజిక్ సపోర్ట్ ఇస్తుంది. రైటర్ ఇంకా డైరెక్టర్ సాయి మార్తాండ చాలా రొటీన్ కాన్సెప్ట్ ని తీసుకున్న ట్రీట్మెంట్ చాలా బాగా ఇచ్చారు. లిటిల్ హార్ట్స్ సినిమా విషయానికి వస్తే సరదాగా సాగిపోయే routine regular teenage love story. Finally 2 గంటల పాటు నవ్వుకునే మంచి సినిమా. థియేటర్ లో ఈ సినిమా చూడండి, హాయిగా నవ్వుకుని రండి.